Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. తెల్లగా తెల్లవారుతుంది. ఆనందభైరవి ఇంటిలో లహరిది రేపు నిశ్చితార్థం అవడంతో సందడి సందడిగా ఉంటుంది. ఇంతలో అనన్య కాంచన దగ్గరికి వస్తుంది. అమ్మ, ఇప్పుడు నేను ఒక మంచి పెర్ఫార్మెన్స్ చేస్తాను, దానికి నువ్వు అనువుగా మా అమ్మిని బయటికి తీసుకువెళ్తాను, మిమ్మల్ని విసిగిస్తుంది కదా అని చెప్పాలి అని అంటుంది. అమ్మి, ఇప్పుడు నిన్ను బయటికి తీసుకువెళ్ళాలా, ఎక్కడికి వెళ్తావు అనగానే నీకన్నీ చెప్పేస్తానా, ముందు నేను బయటికి వెళ్ళాలి, కొన్ని పనులని చెయ్యాలి అని అంటుంది అనన్య. హాల్లోకి వస్తుంది. పిచ్చి పిచ్చిగా అంతా గెంతుతూ ఉంటుంది అనన్య. ఇక ఆనందభైరవి తన వైపు కోపంగా చూస్తూ ఇది ఏదో చెయ్యాలనుకుంటుంది, కానీ నేను దీనికి అవకాశం ఇవ్వాలనుకోవటం లేదు. కాంచన, అనన్యని లోపలికి తీసుకువెళ్ళు. రేపు లహరి వాళ్ళ ఎంగేజ్మెంట్, అలాగే మన తరపు నుండి సారే చీరలు అన్నీ వాళ్ళకి పెట్టాలి, ఇవన్నీ తను ఏదేదో చేసేలా ఉంది అనగానే ఇక లీలావతి అంటుంది, కాంచన తన్ని లోపలికి తీసుకువెళ్ళు, తనకి ఇలాంటి కార్యక్రమాలంటే చాలా సరదా, కానీ ఇప్పుడు తనకి మతిస్థిమితం లేదు కదా అని అంటూ ఉంటుంది ఇక లీలావతి. అక్క, దీని గురించి పూర్తిగా మీకు తెలిస్తే తట్టుకోలేరు, ఇది ఇప్పుడు డ్రామా చేస్తుంది, ఇది ఎక్కడికో వెళ్ళాలనుకుంటుంది, కానీ అది నేను కనిపెట్టేస్తే ఇది వెళ్ళదు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక ఆనందభైరవి. నాకు బయటికి తీసుకువెళ్ళు, పానీపూరి తినాలనిపిస్తుంది అని అంటుంది అనన్య. ఆమెకి పానీపూరి తినిపించి తీసుకొస్తాది వదినా, ఎందుకంటే మిమ్మల్ని విసిగిస్తున్నది అని అంటుంది కాంచన. సరే జాగ్రత్తగా తీసుకునిరా అని అంటుంది ఆనందభైరవి. ఏంటి ఈ ఆనందభైరవి నాకు జాగ్రత్తలు చెప్తుంది, నా గురించి డౌట్ వచ్చిందా? డౌట్ వస్తే అసలు బయటికే పంపించదు అని చెప్పి ఇక అనన్య అలాగే కాంచన ఇటువైపు ప్రకాష్ సమీరాని కలుస్తారు. లహరి డల్గా ఉంటుంది. ఇంతలో అనన్య వచ్చి, లహరి ఇలా నువ్వు బాధగా ఉంటే అత్తయ్య కనిపెట్టేస్తారు, ఇప్పుడే అత్తయ్య సంతోషంగా ఉన్నారు, నీకు నేనున్నానని చెప్పాను కదా, ఇంకా ఎందుకు భయపడతావు అనగానే, లేదొదినా, నేను ఎంత సర్ది చెప్పుకున్నా నాకు ఒక టెన్షన్ ఉంటుంది కదా, నేను హత్య చేశాను, నువ్వు దాన్ని పూడ్చిపెట్టావు, మనిద్దరినీ ఇలా భగవంతుడు ఎందుకు ఎందుకు ఇలా పరీక్ష పెడుతున్నాడో నాకు అర్థం కావటం లేదు అనగానే, చూడమ్మా పాపం చేశాడు కాబట్టి పైలోకానికి వెళ్ళిపోయాడు, ఇప్పుడు వాళ్ళ అన్నయ్యతోనే ఆ భగవంతుడు నీకు పెళ్లి ఏర్పాట్లు చేశాడు అంటే అక్కడే అర్థమవ్వాలి కదా భగవంతుడు నీ వైపు ఉన్నాడని అని అంటుంది అనన్య. కరెక్ట్గా ఆనందభైరవి అక్కడికి వస్తుంది. ఏంటి లహరి బాధపడుతుంది, శరణ్య తన్ని సర్ది చెప్తుంది, అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోయాయి కదా, ఒకవేళ తనకి ఇన్స్పెక్టర్ సత్యని చేసుకోవడం ఇష్టం లేదా, అదే శరణ్యకి చెప్తుందా, అసలు ఏం జరుగుతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది ఆనందభైరవి. వదిన, నీకో విషయం తెలుసా, అనంతగిరిలో ఉన్న రెస్టారెంట్ వాళ్ళదే, అక్కడే నువ్వు మహేష్ని ఏదో చేశావన్నావు కదా అనగానే, అవును అక్కడే చేశాను, కానీ ఇంతవరకు ఎవరికీ డౌట్ రాలేదు కదా, మరి నువ్వెందుకు భయపడతావు అనగానే, వదిన నాకు భయంగా ఉంది, ఆ శవం గనుక బయటికి వచ్చింది అంటే మనల్ని అరెస్ట్ చేస్తారు, అమ్మ పరువు పోతుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఒక్కసారిగా ఆనందభైరవి ఉలిక్కి పడుతుంది. అంటే మహేష్ని చంపింది లహరినా, దాన్ని పూడ్చిపెట్టింది శరణ్యనా? అసలు వీళ్ళిద్దరి జీవితాలతో ఇలా ఎందుకు ఆడుకుంటున్నారు? అసలు వీళ్ళ వెనకాల ఎవరున్నారు? ఆ మహేష్ని చంపేంత కఠిన ఆత్మురాలు నా కూతురు కాదు, కానీ ఏదో జరిగింది, వీళ్ళిద్దరూ నాకు చెప్పటం లేదు. అనన్య కావాలనే బయటికి వెళ్ళింది అంటే ఖచ్చితంగా ఇటువంటిదేదో తనకి తెలిసి ఉంటుంది, అందుకే ప్లాన్ వెయ్యాలనుకుంటుంది, చెప్తాను అని చెప్పి ఇక ఆనందభైరవి అనన్యని ఫాలో అవుతూ ఉంటుంది ఎవ్వరికీ తెలియకుండా. కరెక్ట్గా ప్రకాష్ ఉన్న ఇంటికి వస్తుంది అనన్య. ఒక్కసారిగా ఆనందభైరవి షాక్ అవుతుంది. వాడు ఆ ప్రకాష్ గాడి ఇల్లు ఇదే కదా, అంటే మళ్ళీ నా కూతుర్ని ఇబ్బంది పెట్టాలని చూస్తుందా, లేకపోతే నా కూతురు మహేష్ని చంపిందని చెప్పి తన్ని అరెస్టు చెయ్యాలి అంటే సాక్ష్యాలు నీ దగ్గర ఉన్నాయి, అవి బయట పెట్టు అని చెప్పడం కోసమా? అనన్య, ఇంతకాలం ఒక ఆడపిల్ల జీవితం ఎందుకు నాశనం చేయాలని నువ్వు పరమ ఘోరమైన తప్పులు చేస్తున్నా నిన్ను క్షమించాను, కానీ నా కూతురు నా కోడలు జీవితాలతో నువ్వు ఆట ఆడుకుంటే ఇక నిన్ను సహించను అని చెప్పి ఆనందభైరవి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అనన్య లహరి విషయంలో క్లారిటీ కనుక్కోవడానికి ఇక డోర్ని నాక్ చేస్తూ ఉంటుంది. ఇంతలో ప్రకాష్ డోర్ని ఓపెన్ చేస్తారు. అనన్య అనగానే, హా బాగా తన్నులు తిన్నట్టున్నావు అని అంటుంది. నీకు పిచ్చని చెప్పారు కదా అని అంటుంది సమీరా. ఒక్కసారిగా ఆనంద వాళ్ళ ముగ్గురిని ఒకేసారి చూసి షాక్ అయిపోతుంది. ఈ సమీరా అలాగే అనన్య ఈ ప్రకాష్ వీళ్ళ ముగ్గురు ఈ ఇంట్లో ఉండడమేంటి? చెప్తాను, వీళ్ళు ఏదో గూడు పుటాన్ని చెయ్యాలనుకుంటున్నారు. నాకు ఆ భగవంతుడు నిన్ను ఫాలో అయ్యేటట్టు చేసింది అదే కదా అని చెప్పి ఇక ఆనంద వెనక వైపు కిటికీ వైపుకు వస్తుంది. ముగ్గురు మాట్లాడుకుంటారు. ఏంటి ఇలా వచ్చావు, మేము ఎలా ఉన్నామని ఓదార్చడానికా అనగానే, ప్రకాష్కి బెయిల్పై తీసుకొచ్చింది నేనే కదా సమీరా, ఇంకా ఎందుకు నా మీద కోపం, నేను కూడా దొరికాను, ఇప్పుడు పిచ్చిదాన్లా నటించలేక చస్తున్నాను. కానీ ఆ ఆనందభైరవి తక్కువదనుకున్నావా? నేను పిచ్చిదాన్ని కాదు, వారం రోజులు టైం ఇచ్చి నా గురించి మొత్తం చెప్తాను అంటుంది. అందుకే మీకు ఒక విషయం చెప్పడానికి వచ్చాను అని అంటుంది అనన్య. ఏంటది అని అంటారు ప్రకాష్. చూడు, మహేష్ని నువ్వే కదా లహరిపై రెచ్చగొట్టావు అని అంటుంది. ఒక్కసారిగా ప్రకాష్ షాక్ అవుతాడు.
అంటే మీరు చెప్పిందే నేను చేస్తున్నాను, కానీ లహరి ఎలాగైనా నాకు దక్కాలి అంటే ఖచ్చితంగా మహేష్ గారిని హత్య చేయాలి. అప్పుడు ఆ హత్యని నేను వీడియోగా చిత్రీకరించి ఇన్స్పెక్టర్కి ఇవ్వాలి. అప్పుడే కదా ఆ కేసు నుండి బయటికి తీసుకురాగలను అనగానే ఏడ్చావు. ఇప్పుడు ఆ మహేషు చచ్చిపోయాడు, కానీ శవం అనేది ఎక్కడా దొరకకుండా మాయం చేసేశారు. అసలు ఆ మహేష్ ఎందుకు చచ్చిపోయాడు అనగానే నేనే విషం కలిపాను అని అంటాడు ప్రకాష్. నువ్వా? నేనైతే లహరికి మామూలుగా స్లీపింగ్ ట్యాబ్లెట్స్ వాడే జ్యూస్ ఇచ్చాను, నువ్వు విషం కలపడం ఏంటి అనగానే అవును నేనే విషం కలిపాను. ఆ రూమ్లో వాళ్ళకు తెలియకుండా నేను ముందే ఉన్నాను. ఇక లహరి జ్యూస్లో నువ్విచ్చిన మత్తు పదార్థం కలిపినప్పుడే లహరి చూడకుండా నేను కూడా విష గూటికలు దానిలో వేసేశాను. ఇక లహరి ఇచ్చిన జ్యూస్ తాగి వాడు అక్కడికక్కడే బ్లడ్ వామిటింగ్స్ అయ్యి చచ్చిపోయాడు అనగానే ఓ చేసింది మంచి పనే గాని అది బయటికి తెలియకుండా వాళ్ళు జాగ్రత్త పడ్డారు కదా అనగానే అనన్య అది మా అన్నయ్య ఎలాగైనా బయటికి తీసుకొస్తాడు అనగానే అవును అది నాన్ను కాదని ఇన్స్పెక్టర్ సత్య అనే వ్యక్తిని పెళ్లి చేసుకుంటుంది కదా, దాన్ని పెళ్లి పెటాకులు చేస్తాను అనగానే ఆపు, ఆ ఇన్స్పెక్టర్ సత్యనే లహరి పెళ్లి చేసుకోబోతుంది అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు ఇక ప్రకాష్ అలాగే సమీరా. ఇదంతా ఆనందభైరవి వింటుంది. ఇంత కఠినంగా ఇతరుల కోసం ఆలోచిస్తున్నారు, అసలు వీళ్ళు మనుషులేనా? నా కూతుర్ని కావాలని ఇరికించి మళ్ళీ తన్ని బ్లాక్మెయిల్ చేసి ఇప్పుడు ఆ శవాన్ని బయటికి తీసి తన్ని జీవితాంతం జైలు పాలు చెయ్యాలని ఈ అనన్య, సమీరా, ప్రకాష్ కుట్ర పన్నుతారా? చెప్తాను. నా కోడలు శరణ్య వీళ్ళని అడ్డుకొని ఆ శవాన్ని ఎక్కడో మాయం చేసింది, ఎక్కడ ఉంది అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఇంతకీ ఆ శవం ఎక్కడ ఉందో తెలుసుకుంటే దాన్ని బయటికి రప్పిస్తే పెళ్ళి ఆగిపోతుంది, రేపే నిశ్చితార్థం అని అంటుంది. అంటే ఖచ్చితంగా మహేష్ అనంతగిరి రెస్టారెంట్లో చనిపోయాడు. అక్కడికి దగ్గరగా శవాన్ని తీసుకువెళ్ళడానికి ప్లేసే లేదు, ఖచ్చితంగా ఆ రెస్టారెంట్లోనే తన శవం పూడ్చే ఉంటారు అని అంటారు ప్రకాష్. ఎస్, ఆ రెస్టారెంట్ మొత్తం, అనంతగిరి రెస్టారెంట్ మొత్తం తిరిగి ఎత్తుగా ఉన్న ప్లేస్ చూస్తే అయిపోతుంది. అబ్బా, మీ దగ్గరికి వచ్చినందుకు ఒక మంచి ఐడియా వచ్చింది. రేపు అంగరంగ వైభవంగా the great ఆనందభైరవి డాటర్ లహరి ఎంగేజ్మెంట్ అంటే ఆ ఎంగేజ్మెంట్ రోజే అరెస్ట్ కాబోతుంది. అబ్బా, ఇప్పటికి ఇప్పటికీ ఆనందభైరవి జుట్టు నా చేతిలోకి వచ్చింది అని అనుకుంటుంది అనన్య. ఇదంతా విన్న ఆనందభైరవికి మైండ్ షాక్ అయిపోతుంది. అంటే నా కూతురు రేపు అరెస్ట్ కాబోతుందా? లేదు, అలా జరగకూడదు. నా కూతురు ప్రమేయం లేకుండా ఇదంతా జరిగింది. ఒక కామాత్ముడైన సత్య తమ్ముడు ఆ మహేష్ నా కూతురుపై ఆశ పెట్టుకున్నాడు. ఇక తన ఫ్రెండ్ అయిన ప్రకాష్తో తన్ని బ్లాక్మెయిల్ చేయించాడు. ఇప్పుడు ప్రకాష్ చేతిలోనే అంతమయ్యాడు. కానీ ఇదంతా నా కూతురు చేసినట్టు ప్రకాష్ వీడియో తీసుకున్నాడు. అంటే వీళ్ళకి వెనక వైపు నుండి నేను గోతులు తవ్వుకు రావాలి. చెప్తాను, నా కుటుంబం కోసం, నా కూతురు కోసం నేను ఏదైనా చేస్తాను అని చెప్పి మనసులో అనుకుంటూ అనంతగిరిలో ఉన్న ఫామ్ హౌస్కి చేరుకుంటుంది. ఇక అంతా చుట్టూ పరిశీలిస్తూ ఉంటుంది. ఇంతలో తను ఒక మనిషితో మాట్లాడుతుంది. మేడం చెప్పండి అనగానే జరిగిందంతా చెప్తుంది. సరే మేడం, అర్ధరాత్రి 12 గంటలకి అక్కడ ఒకవేళ శవం ఉండదు, ఎముకలు మాత్రమే ఉంటాయి. ఆ ఎముకల ప్లేస్లో మేము అనగానే ఎస్, ఆ ఎముకల ప్లేస్లో ఒక జంతువు కలేబరాన్ని పెట్టండి అని అంటుంది. తప్పకుండా మేడం, ఎందుకంటే మా బస్తీకి మీరు ఎంతో సేవ చేశారు. అలాగే మా బస్తీలో గవర్నమెంట్ వారు సగం డబ్బులు ఇస్తే మీరు మాత్రం మీ డబ్బులతో నీళ్లు, హాస్పిటల్కి, ట్రస్ట్కి, అలాగే గుడి ఇలా అన్నీ మా బస్తీకి దగ్గరగా వచ్చేటట్టు చేశారు. అలాంటి మీ రుణం ఇప్పుడు తీర్చుకోకుండా ఉండము. అర్ధరాత్రి ఆ శవాన్ని మాయం చేస్తాము. ఇక మీ బిడ్డకి ఎటువంటి ప్రమాదం ఉండదు అని అంటారు. చూసారా, అయిన వాళ్ళు మనుషులపై ద్వేషం పెంచుకొని ఏదో ఒకలాగా ఇరికించాలనుకుంటున్నారు. కానీ బయట వాళ్ళకి చిన్న సాయం చేస్తే మనసుతో అర్థం చేసుకుంటున్నారు. ఖచ్చితంగా ఈ విషయంలో నా కూతురు తప్పులేదు. వాడు నా కూతురుతో మిస్బిహేవ్ చేశాడు. అందుకే నా కూతురు అలా చేసిందని కూడా కాదు, వేరే వాళ్ళ వల్ల మహేష్ చనిపోయాడు అని అంటుంది ఆనందభైరవి. మేడం, ఇక మీరు వీటి గురించి మీరు పట్టించుకోవద్దు, మేము చేయవలసింది చేస్తాము అని అంటారు ఆ బస్తీలో ఉన్న ఒక నలుగురు కుర్రోళ్ళు. ఇక ఆనందభైరవి తన ఫ్యాక్టరీలో వాళ్ళకి ఖచ్చితంగా మేనేజ్మెంట్ ఉద్యోగాలు ఇవ్వాలని నిర్ణయం తీసుకుని ఇంటికి బయలుదేరుతుంది. తెల్లగా తెల్లవారుతుంది. అనంతగిరి ఫామ్ హౌస్కి చాలా సందడిగా ఆనందభైరవి కుటుంబమంతా పట్టుబట్టలతో చేరుకుంటారు. శరణ్య చాలా అంటే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక లహరికి చెప్తుంది, చూడు లహరి, ఒకటి మాత్రం నిజం, వదిన అంటే అమ్మతో సమానం, అంటే అత్తయ్యతో సమానం అని అనుకోవచ్చు. అత్తయ్య ఈ కుటుంబం కోసం ఎన్నో చేశారు, నీ కోసం నేను ఏదైనా చేస్తాను, నువ్వు సంతోషంగా అలాగే ఇన్స్పెక్టర్ సత్యతో జీవితం హాయిగా గడపాలి అనగానే, వదిన ఇంతకీ ఏం చేస్తావు అనగానే, ఆ దేవుడు ఎలా తిప్పితే అలాగే ఉంటుంది అని అంటుంది. ఇక శరణ్య వీళ్ళిద్దరి మాటల్ని దొంగచాటుగా వింటుంది. అనన్య, మీ గురించి నాకు ముందే తెలుసు, అందుకే నేనే దొంగచాటుగా ఇక్కడికి పోలీసులకి ఫోన్ చేశాను. ఖచ్చితంగా ఆ మహేష్ గడి శవం బయటపడుతుంది, అలాగే మీ ఇద్దరిలో ఎవరో ఒకరు జైలుకు వెళ్తారు, అప్పుడు ఆనంద భైరవి ముఖాన్ని నేను చూడాలి అని అనుకుంటుంది అనన్య. సరోజారావు గారి ఫ్యామిలీ, ఇటువైపు ఆనంద భైరవి గారి ఫ్యామిలీ అందరూ ఫామ్ హౌస్కి చేరుకొని చాలా సందడిగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక లహరికి కొత్త చీర, నగలు అన్నీ ఇస్తారు సరోజారావు గారు. ఇక ఇద్దరి ఎంగేజ్మెంటు అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంటుంది. ఇక ఇంతలో పోలీసులు రావడంతో అనన్య, రండి రండి, మీకు ఒక ప్లేస్ చూపిస్తాను. నెల రోజుల క్రితం ఒక అతను చనిపోయాడన్నారు కదా, ఈ ఫామ్ హౌస్లో అతనిదే అయ్యుంటుంది అనగానే, అందుకే వచ్చాం కదా మేడం, సీసీ ఫుటేజ్ కూడా కనిపించలేదు, అందుకే దాని గురించి పక్కన పడేశాము, రండి అని చెప్పి పోలీసులు ఇక అనన్య చూపిస్తున్న ఎత్తైన కొండగా కనిపిస్తున్న ప్లేస్కి వస్తారు. ఇదిగో ఇక్కడే ఖచ్చితంగా ఉండుంటుంది అనగానే, మీరు ఇంత క్లియర్గా ఎలా చెప్తున్నారు, మీరేమైనా ఈ హత్య చూసారా అని అంటారు ఇన్స్పెక్టర్. అంటే ఆ హత్య గురించి నాకు బాగా తెలుసు, ఇప్పుడు ఎంగేజ్మెంట్ జరుగుతుంది చూడండి, ఇన్స్పెక్టర్ సత్య వాళ్ళ తమ్ముడిదే అని నాకు డౌటు అనగానే, అవునా, అలా అయితే ఖచ్చితంగా చేసి తీరాల్సిందే అని చెప్పి ఇక అక్కడ ఎత్తుగా ఉన్న చోటుని తవ్వుతూ ఉంటారు పోలీసులు. అనన్య, నీకోసం మీ అత్తగారు ఎదురు చూస్తున్నారు అని అంటుంది. ఇక కాంచన, సరేమ్మా వస్తాను పదా అని చెప్పి పిచ్చిదానిలా నటిస్తూ ఇక కళ్యాణ మండపానికి వస్తుంది. ఏంటమ్మా ఎక్కడికి వెళ్ళావు? ఈ లహరి అలాగే తన భర్తది ఎంగేజ్మెంట్ అవుతుంది అని అంటుంది శ్రీలీల. లీలావతి. ఇక ఇద్దరు ఉంగరాలు మార్చుకుంటారు. ఇంతలో ఇన్స్పెక్టర్ పరుగు పరుగున వస్తారు. అమ్మయ్యా, డెడ్ బాడీ దొరికిపోయి ఉంటుంది, అందుకే వచ్చారు. సార్ సార్ నేను ఎస్ఐని అనగానే, అవును ఈ స్టేషన్కి వచ్చావు, మా హోటల్కి వచ్చావేంటి అని అంటారు. ఇక ఇన్స్పెక్టర్ సత్య, సార్ ఈ అనంతగిరి ఫామ్ హౌస్లో ఒక బాడీ దొరికింది సార్ అనగానే, వాట్, ఇక్కడ బాడీ దొరకడం ఏంటి అనగానే, అవును సార్, బాడీ ఏంటో తెలుసా అని చెప్పి అంటారు. ఏంటా బాడీ అని చెప్పి అంటుంది అనన్య. అది ఒక జంతువు కలేబరం, అది ఇక్కడ పాత పెట్టారు అనగానే, అది చెప్పడానికి ఎంగేజ్మెంట్ని డిస్టర్బ్ చేస్తారా అని అంటుంది సరోజారావు. అంటే సార్ ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించి చెప్పమన్నారు, అందుకే చెప్పాము అనగానే, ఇక అనన్య వైపు కోపంగా చూస్తూ ఉంటుంది ఆనందభైరవి. చూడండి, డిస్టర్బెన్స్ చేయొద్దు, వెళ్ళండి అని అంటారు. ఇక అక్కడి నుండి పోలీసులు వెళ్ళడంతో ఇక లహరి అలాగే శ్రీ సత్యని కూర్చోబెట్టి అందరు జంటలు ఇక అక్షింతలు వేస్తారు. ఇక శరణ్య, అమ్మయ్య గండం గట్టెక్కింది, కానీ ఆ ప్లేస్లో జంతువు కలేంబరం ఉండడం ఏంటి, ఏదో జరిగింది అని చెప్పి మనసులో అనుకుంటుంది. పిచ్చి అనన్య, నీ పిచ్చిని బయటికి తీసుకొచ్చి నువ్వు ఎంత కఠినంగా ఆలోచిస్తావో నాకు తెలిసే, అందుకే నా కూతురు కోసం నేను ఏదైనా చేస్తాను. ఇక్కడ శవాన్ని మాయం రాత్రి రాత్రికే చేసేసి నా కూతురు జీవితాన్ని వెలుగులు పంచుతున్నాను. చెప్తాను నీ సంగతి చెప్తాను అని అనుకుంటుంది ఆనందభైరవి. ఇలా ఆనందభైరవి ఎత్తుకు పై ఎత్తేసి అనన్య ఆట కట్టిస్తుంది. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.